శ్రీమాత్రే నమః. నేను మీ Shathaakshi. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆషాఢ మాసంలో వచ్చే అత్యంత మహిమాన్వితమైన varahi navaratrulu జూన్ ఇరవై ఆరు అంటే ఈ నెల గురువారం ఆషాఢ శుక్ల పాడ్యమి నుండి జూలై నాలుగు శుక్రవారం ఆషాఢ శుక్ల నవమి వరకు కొనసాగుతాయి. ఈ నవరాత్రుల ప్రత్యేకత ఏంటి, ఎందుకు చేయాలి, పూజా నియమాలు ఏంటి, తొమ్మిది రోజుల్లో వచ్చే అమ్మవార్ల పేర్లేంటి, పూజా విధానం ఏంటి అని తెలిపే అన్ని విషయాలు చాలా క్లియర్గా Shathaakshi ఛానల్లో తెలియచేయబడతాయి. నా కోసమే నడిచొచ్చి మా ఇంట్లో కొలువుదీరిన మా ఇలవేల్పుగా ఉన్నటువంటి వారాహి అమ్మవారి నవరాత్రులు మా ఇంట్లో ఘనంగా నిర్వహించబడతాయి. మాతో పాటు మీరంతా అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుతూ మీ అందరికీ నా తరపున వారాహిదేవి ఆశీస్సులు. మన ఛానల్లో తెలిపే ప్రతిరోజు పూజా విశేషాలు మీకు వెంటనే చేరాలంటే Shathaakshi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.